యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని నడి చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ కావాలంటే యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించండి అన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ పదేళ్ల పాలనలో అభివృద్ధి శూన్యమన్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, గ్యాస్ ఐదు వందలకే ఇవ్వటం వంటి అభివృద్ధి కార్యక్రమాలు నిరుపేదలకు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యేలు రాజగోపాల్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా నాయకులు వరకల వెంకట్ కుమార్ రెడ్డి, నల్గొండ గద్దర్ ఎమ్మెల్యే వీరేశం తదితరులు పాల్గొన్నారు.
మరి పక్కన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళిద్దరు డబుల్ ఇంజన్ కాంగ్రెస్ కు. రాజగోపాల్ వెంకటరెడ్డి కాంగ్రెస్ కు డబుల్ ఇంజన్. ఇవాళ డబుల్ ఇంజన్ మాట ఇచ్చింది. మూడు లక్షల మెజార్టీ తెచ్చి చామల కిరణ్ ఇవాళ ఎంపీగా ఎన్నుకుంటామని. చామల కిరణ్ అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీ మూసీ ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత యాభై వేల కోట్లతోటి మూసీ ప్రక్షాళన చేసి నల్గొండ జిల్లాకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించే బాధ్యత నాది. గంధమల్ల ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత నాది. బ్రాహ్మణ వెళ్ళి ఎంకన్న సొంతూరులో ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత నాది. ఎస్ఎల్బిసి రెండు వేల ఐదులో ఎంకన్న రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి తీసుకొచ్చాడు. ముప్పై నాలుగు కిలోమీటర్లు మొత్తం సొరంగం దువ్విండ్రు. ఇంకా పది కిలోమీటర్లు దువ్వితే పూర్తయ్యేదాన్ని దరిద్రుడు పదేళ్ల నుంచి తవ్వకు తీసిపెట్టింది. ఇవాళ నల్గొండ ఫ్లోరైడ్ ఎవరి పాపం? నీ పాపం కాదా? పదేళ్ల కింద ఒకవేళ తెలంగాణ రాగానే ఎస్ఎల్పి పూర్తి చేసి ఉంటే మూడు లక్షల ఎకరాలకు సస్యశ్యామలమై ఫ్లోరైడ్ భూతం శాశ్వతంగా భూస్థాపితమవుతుండే. ఎస్ఎల్బిసిని పండబెట్టింది నువ్వు కాదా సన్నాసుడా అని నేను అడుగుతున్నా. పిలాయి కాలువ గురించి మా అనిల్ అంటుండు, బునియాది కాలువ గురించి మా అనిల్ చెప్తుండు, ధర్మారెడ్డి కాలువ గురించి మా అనిల్ చెప్తుండు, పిలాయిపల్లి చెప్పిన అని డిండి ఈ ప్రాజెక్టులన్నీ మరి పూర్తి చేయాలి. నాలుగున్నర ఏళ్ళు మనమే ఉంటాం కదా మిత్రులారా. ఈ ఇప్పుడు ఎన్నికైందైతే నాలుగున్నర ఏళ్ళు కదా. మరి నాలుగున్నర ఏళ్ళు ఇవన్నీ పూర్తి చేయాలంటే మీ తరఫున కొట్లాడే సిపాయి ఒకటి ఉండాలా? అనుమతులు తేవాలంటే పార్లమెంట్లో మాట్లాడేటోడు ఉండాలా? ఇప్పుడు గోపాలాన్ని ఇక్కడనే ఉండే, ఇంకా ఇక్కడనే ఉండి నాతోని కుడి భుజం ఎడం భుజంగా. మరి ఢిల్లీకి మీ తరఫున సిపాయిని పంపించాలా? పంపించాలా లేదా? మరి పంపించాలంటే చామల కిరణ్ మూడు లక్షలతో గెలిపించాలా లేదా? అప్పుడు ఏమవుతుంది? డబుల్ ఇంజన్ కాదు, ట్రిపుల్ ఇంజన్ సర్కార్ అవుతుంది భువనగిరికి.
ఈ త్రిపుల్ ఇంజన్ మీ భువనగిరి సమస్యను తీరుస్తుంది. ఈ త్రిపుల్ ఇంజన్ భువనగిరికి IT పరిశ్రమలను తీసుకొస్తుంది. యాదాద్రి పేరు మళ్ళీ యాదగిరి గుట్టగా మార్చే బాధ్యత మనది. ఆనాడు ఆటోలు పైకి పోకుండా కార్లున్న దొరలే పోవాలంటే పేదల కోసం అయిలే చెప్పంగానే ఎంకన్నా ఆటోలను పైకి వదిలేదు. ఇవాళ పైన కూడా భక్తులకు నిలువ నీడ లేదు, నడుస్తుంటే కాళ్ళు గాలి పరిస్థితి. దాన్ని కూడా అర్ధాంతరంగానే అట్లా గాలికి వదిలేదు. ఎన్నికల కోడ్ కాగానే నేను వస్తా, గుట్ట మీద కూర్చుంటా, అందరితో మాట్లాడతా, అన్ని రకాలుగా గుట్టను పూర్తి చేసి లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం తీసుకుంటా.